కడప జిల్లా కాశీనాయన మండలం నర్సాపురం గ్రామంలోని ఎస్సీ బాలుల వసతి గృహంలో వంట మనిషిగా పనిచేసే వ్యక్తి విద్యార్థిని చితకబాదిన సంఘటన వెలుగు చూసింది. కమాటిగా పనిచేస్తున్న రవికుమార్ మద్యం షాపుకు వెళ్లి మందు తీసుకురావాలని అభిలాష్ అనే విద్యార్థిని కోరడంతో ఆ అబ్బాయి నిరాకరించాడు. దీంతో నా మాట వినవా అంటూ బెల్టుతో చితకబాదడంతో బాలుడికి వీపుపైన గాయాలతో కమిలిపోయింది. గాయాలు చూసిన వారంతా విద్యార్థిని చితకబాదడం అమానుషమని ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. తన కొడుకు ఒంటిపై ఉన్న గాయాలు చూసి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వీడియో
అన్నం తినాలి ఇంకా పోయినా ఇంకా మూడేళ్ళు కొట్టినాడు. సర్లే అని చదువుకున్నా. పోయినా ఆడు కూర్చొని పిలిచినాడు పిలిచినాడు ఇంకా నేను ప్లేట్ ఎత్తుకులాడుకుంటానా. ప్లేట్ ఎత్తుకులాడుకుంటా అంటే మళ్ళీ వచ్చిండు. ఇంకా కొడతాను చూడు, ఇంకా తన్ని ఎగిచ్చి మళ్ళీ ఇంకా కొడతానే ఉన్నాడు అనుకో ఆపకుండా.
మా ఇంటికాడికి పోతే మా ఇల్లు తెలుసా?
లేదు, అన్నం టయానికి పోయినా నేనేమో అన్నం టయానికి పోయినా
మో ఓమా మైకులు పిల్లలు పిల్లలు మైకులు పంపి సాయి.
అన్నం టైం అన్నం టయానికి పోయినా నేను అన్నం టయానికి పోయినా మూడేట్లు కొట్టినాడు. యాడ తిరిగేదని చెప్పినాడు. సర్లే అని మళ్ళీ పిలిచినాడు.
మా ఇంట్లో మైక్ అడిగితే మైకులు ఇస్తుంది, మైకులు తీసుకున్నా ఒక రెండు
మళ్ళీ ప్లేట్ ఎత్తుకులాడుకుని పోయాలి. మళ్ళీ పిలిచినాడు.
తీసుకున్నాను నేను చెప్తా.
పిలిచినాడు, చదువుకున్నా. నేను అటు కూర్చొని నిలబడి చూస్తానా.
ఇక్కడ పెట్టుకుంటే వాయిస్ బాగా వస్తుంది గట్టిగా.
ఏంది మళ్ళీ వంట రూమ్లో వేసి కొట్టి మళ్ళీ హాస్టల్ పోయి తన్నడము, గోతుగా పట్టుకుని ఏడు మెడకేసి కొట్టడము అన్నీ చేసాడు.
నేను తెచ్చుకోలే.
నేనేం పెద్దోడు వెళ్ళని చదువుకున్నా. హాస్టల్ ఉన్నాడు నిన్ను కొడతాడు చెప్పినాడు. ఏమన్నా హాస్టల్ ఉన్నాడు ఇట్లా కొడతావా అన్నట్టే పిలిచి ఇంకా తాగుతున్నాడు.
పట్టుకున్నా మైకులు తెచ్చుకుంటా, పట్టుకున్నా మైకులు తెచ్చుకుంటా.
వాళ్ళకి పోలీసులు చూపించాలరా.
ఆగునా చేద్దాం, ఆగు.